సరదాగా ఉండే సినిమా కనుక స్పీచ్ల్లాగా కాకుండా సరదాగా మాట్లాడుకుందాం. ఏ రాజు, అనిల్, ఇప్పుడు ఈ సినిమా నాకు ఎందుకు బాగా నచ్చింది?
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఇప్పుడు పాడుతా తీయగల కానీ దీంట్లో కానీ అన్నిట్లో అందరూ పాడెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత ఎవరు ఫస్ట్ ఎవరు వస్తారు, ఎవరు ఫస్ట్ వచ్చిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మిగతా కొంచెం డల్ అవుతారు. ఇప్పుడు నేను నేను ఎందుకు ఎక్కువ లైక్ చేశాను అనే దానికి ఎవరినో చూపిస్తాను ఎవరినో చూపిస్తాను మిగతా వాళ్ళు ఫీల్ అవ్వాలంటే మిగతా వాళ్ళు ఎవరైనా ఫీల్ అవుతారా ఆర్టిస్టులు కానీ ఎవరైనా ఈ సినిమా సక్సెస్ కారణం ఎవరు అనేది మీరు ఎవరు ఫీల్ ఫీల్ అవ్వని మాట
ఎవ్వరం ఫీల్ అవ్వం. మీరు అసలు మీరు ఏమన్నా ఫీల్ అవ్వం,
దిల్ రాజు పేరు చెప్పకపోయినా
ఎవ్వరం ఫీల్ అవ్వం.
ఫాలో అమ్మా. భీమ్ కాదు కాదు,
ఓ ఏంటి సార్ టెన్షన్ పెట్టేశారు ఇక్కడ? హార్ట్ బీట్ మ్యూజిక్ ఒక్కటే తక్కువ.
అదిగో ఆ ఇద్దరు అమ్మాయిలు
ఓ
మీ ఇద్దరి కోసమే ఈ సినిమా ఎక్కువ ఎంజాయ్ చేశాను.
ఇది
ఎందుకంటే Venkatesh నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్, సో Venkatesh క్యారెక్టర్లో నేను ఉండి చూశాను సినిమా. అలాగే ప్రేక్షకులు వాళ్ళందరూ అందుకనే డైలాగ్ కూడా అనిల్ చాలా బాగా రాశారు ఎండ్లో, ఫ్లాష్ బ్యాక్లో ఎవరికి చెప్పొద్దని. అలా ప్రేక్షకులు అందరూ కనెక్ట్ అయ్యారమ్మా. కనుక మీ ఇద్దరు అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశారు, రియలిస్టిక్గా చేశారు. కూర్చోండి, బయట ఏమో సైలెంట్గా ఉంటాడు, అది మటుకు బాగా పండింది. అండ్ ఈ సినిమాకి ఏబిసిడీల్లో చెప్పాలంటే వి ఫర్ విక్టరీ అని ఫస్ట్ కలియుగ పాండవుల్లోనే తీసిన సినిమాలో వి ఫర్ విక్టరీ అని మొదలుపెట్టాం. ఆ విక్టరీ అనేది నిజంగా నీ సొంతం అయింది ఈ సినిమాతో. అండ్ డిలో దిల్ రాజు, దిల్ రాజు Anil Ravipudi కాంబినేషను అన్నీ హిట్సే. నెక్స్ట్ ఏమొస్తుంది అనేది కూడా హిట్. తర్వాత ఏ ఫర్ యాపిల్ కాదు, ఏ ఫర్ అనిల్, అంటే ఏ ఫర్ ఆనంద ఆనందం అనమాట.
ఏ ఫర్ ఆనందం అనేది మామూలు ఫస్ట్ ఫస్ట్ ఎఫ్ వన్లో, తర్వాత ఇంకో సినిమాలో ఎఫ్ టూ కదా, ఎఫ్ త్రీలో అనదర్ Entertainment అంటే డబ డబల్ ఏ. ఇప్పుడు ఈ సినిమాతో ట్రిపుల్ ఏ అయ్యాడు. అంతులేని ఆనందం ఇచ్చే అనిల్.
Thank you.
And Anil ఇలాగే ఈ- ఈ సినిమా చూసిన తర్వాత చాలామంది డాక్టర్స్ తలకాయ నొప్పిగా ఉంది, బీపీగా ఉంది అది అంటే వెంటనే వెళ్ళి అనిల్ Anil Ravipudi సినిమా చూసిరండి అంటారు. ఎందుకంటే I believe entertainment and glamour. అంటే భక్తి సినిమాలు కూడా తీసాను అనుకోండి, బట్ I enjoy more. ఇలా రాజుని, అనిల్ అనిల్ని, మ్యూజిక్ డైరెక్టరు, కెమెరామ్యాను, ఆర్టిస్టులు అందరూ, అమ్మ మీ ఇద్దరు మీ ఇద్దరు బాగా చేశారని ఆల్రెడీ చెప్పేశానమ్మా.
ఆడి గురించి ఉన్నాను.
ఫస్ట్ మార్క్ మీకే వేసాను. తర్వాత ఎవరయ్యా బాబు నువ్వు?
నువ్వు కాదు పంపిసాయి బుల్రాజ్.
Thanks sir. ఏ మంచి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు, కానీ వాడితో కూడా అనిపించావంటే వా ఏ పెళ్ళికి వెళ్ళకు, నువ్వు వచ్చావంటే భయపడతారు ఏమంటావు అని. అండ్ లిరిక్ రైటర్స్ భాస్కర్ పట్ల, ఇంకెవరు ఉన్నారు?
అనంత శ్రీరామ్, రామ్ జోగేష్, అనంత శ్రీరామ్, రామ్ జోగేష్.
అన అన రామజోగయ్య శాస్త్రి, అనంత శ్రీరామ్ అందరూ ఇందులో పాటలన్నీ టింగ్ టింగ్ అని అన్ని అన్ని పాటలు బాగున్నాయి. ఎవరినైనా మర్చిపోతే క్షమించండి. And all the best Anil. ఎట్లాగే నవ్విస్తూ నవ్వుతూ Chiranjeevi గారి పిక్చర్కి సంక్రాంతిని వదిలిపెట్టద్దు. నా నా ఉద్దేశంలో ఆ పిక్చర్ టైటిల్ ఏంటంటే సంక్రాంతి అల్లుడు. ఆల్ the best, అందరికీ నమస్కారం.